దానివల్ల ఇంట్లో ఒక చండీ హోమం కానీ, వీళ్ళకి ఐదో స్థానంలో మంగళుడు ఉన్నాడు. అదేలాగా
Media partner like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే రమణ గారు, నేను బాగున్నాను. ఆ ఇప్పుడు వచ్చే నవంబర్ నెల గురించి చూస్తామా? ఆ దానికి ముందు సార్ మీరు చెప్పారు ఆ, పోయిన అక్టోబర్ నెలలో అన్ని ఈ వార్స్ అన్ని కొంచెం తగ్గుతది అని చెప్పారు. అదేలాగా పొలిటికల్ డ్రామాస్ అన్ని జరుగుతది అన్నారు, దాన్ని జరిగింది. మీరు చెప్పినట్టు వార్స్ అన్ని తగ్గిపోతది అన్నారు. ఇదేలాగా ఇస్రాయల్ పాలస్తీన్ వార్ కూడా ఇప్పుడు ఆగిపోయింది. మీరు చెప్పారు ఆ, అక్టోబర్ ఎయిటీన్త్ కర్కటక రాశిలో గురువు సంచరించిన తర్వాత చాలా మంచి జరుగుతది, మంచి మార్పులు వస్తది అన్నారు. అదని ఇప్పుడు మన నవంబర్ లో చూడవచ్చా?
నవంబర్లో మార్పులు ఉంటాయండి. ఎట్లాగంటే మనకి సెవెంటీన్త్ వరకు ఉన్న ఒక సినారియో ఒకలాగా ఉంటుంది. సెవెంటీన్త్ తర్వాత ఒకలాంటి వార్ అన్నది ఉంటుంది. ఎట్లాగుంటుంది అంటే ఒకలాంటి ఎకనామిక్ వార్ఫేర్ అన్నట్టు ఒక సినారియో రావచ్చు. మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువగా అవ్వడం, మార్కెట్ క్రాష్ అవ్వడం కూడా జరగచ్చు. Readjustment of the whole world economics అనే ఒక విషయం ఒకటి జరగవచ్చు ఈ నెలలో. రెడీగా ఉండండి. అందువల్ల ఏంటంటే మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఎక్కువగా టైం దాంట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల, ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. ఈ నెల గ్రహచారం చూస్తే ఎలా ఉందంటే మనకి చాలా గ్రహాలు మారుతూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ చాలా డ్రాస్టిక్గా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్టిల్గా ఉండే గ్రహాలు ఏం మార్పు లేదు అనేది మనకి చూస్తే సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశికి వెళ్ళిపోతారు నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. అదేలాగా శుక్రుడేమో తన నీచ స్థానాన్ని వదిలేసి తులారాశికి వచ్చేస్తారు. ఆయన నెల ఆఖరి వరకు అక్కడికే ఉంటారు. కాకపోతే మంగళుడు తన ఇంట్లోనే వృశ్చిక రాశిలోనే ఉంటున్నారు మా నెల ఆఖరి వరకు, డిసెంబర్ ఫిఫ్త్ ఆ టైంలోనే ధనురాశికి వెళ్తున్నారు.
అప్పుడు మనకి వృశ్చిక రాశిలో సూర్యుడు, మంగళుడు, బుధుడు బుధుడు వేరే అక్కడే ఉంటున్నారు. ఈ బుధుడు ఒక మూమెంట్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ నెల. ఏంటంటే ఆయన అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలోనేమో వక్రం అవుతారు నవంబర్ పదో తారీఖు. తర్వాత మంత్ ఎండ్కి వచ్చేసరికి విశాఖ మూడో పాదానికి వచ్చేస్తారు తులారాశిలో. ఈ ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్. అదేలాగా శనీశ్వరుడు శనీశ్వరుడు వక్ర నివర్తి అవుతున్నారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఎయిత్న. అదేలాగా రాహు ఏమో శతభిషక్ నక్షత్ర సారానికి వచ్చేస్తారు, రాహు సారానికి వచ్చేస్తారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఫోర్త్న. అదేలాగా చూస్తే మనకి గురువు ఏమో కర్కటక రాశిలో వక్రం అవుతారు నవంబర్ లెవెన్త్న. కాకపోతే డిసెంబర్ ఫిఫ్త్ వరకు ఆయనేమో ఇక్కడే ఉంటున్నారు కర్కటక రాశిలో. డిసెంబర్ ఫిఫ్త్న మళ్ళీ మిథున రాశికి వెళ్ళిపోతున్నారు. ఆయన అతిచారంలో వచ్చారు కదా, అందువల్ల మళ్ళీ అటువైపు వెళ్ళే ఒక సినారియో ఉంది. సో ఈ నెల చూస్తే చాలా గ్రహాలు వక్రం అవ్వడం, చాలా గ్రహాలు ఒకటి రెండు గ్రహాలు తన సారానికి రావడం, ఇటువంటి విషయాలు మేజర్గా జరుగుతుంది. అందువలన ఈ నెల ఏమో చాలా ప్రత్యేకమైన ఒక నెలగా ఉంటుంది. ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత ఎప్పుడు సూర్యుడు వృశ్చిక రాశికి వచ్చేస్తారో అప్పటి నుంచి చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉంటాయి, పొలిటికల్ చేంజెస్ ఉంటాయి. ఎస్పెషలీ ఎకనామిక్ వార్ఫేర్ అనేది ఒకటి జరగచ్చు. పోటీపడి ఎకనామిక్స్ అప్స్ అండ్ డౌన్స్ అన్నది జరుగుతుంది. అందులోనూ మళ్ళీ రీమార్కెట్ బ్యాలెన్సింగ్ అన్నది ఒకటి జరగచ్చు. ఇటువంటి విషయాలు జరగచ్చు. ఎప్పుడు రాహు తన సారానికి వచ్చేస్తారో అప్పటి నుంచి, అది నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత మనం చూస్తే కొద్దిగా ఏవియేషన్ సెక్టర్లో కొన్ని డేంజర్స్ ఏమో జరగచ్చు. ఇవన్నీ ఈ నెల మనం చూడొచ్చు. ఇప్పటి నుంచి మనం నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత నుంచి మనం చూడొచ్చు.
కర్కటక రాశి వారికి ఈ నవంబర్ నెల ఎలా ఉండబోతుంది?
కర్కటక రాశి వాళ్ళకి బాగుందండి. ఎందుకంటే బేసిక్గా వీళ్ళకి అక్టోబర్ ఎయిటీన్ తర్వాత నుంచి మంచి పీరియడే. ఇప్పుడు ఏంటంటే నవంబర్ లెవెన్త్న వాళ్ళ రాశిలో ఉన్న బృహస్పతి ఏమో వక్రం అవుతారు కాబట్టి కొద్దిగా బెంగ పెట్టుకొని ఉంటారు. బెంగ పెట్టుకోకర్లేదు. ఆయన ఎంతవరకు కర్కటక రాశిలో ఉంటారో ఆ రాశి ఒక రిజల్టే ఇస్తారు కాబట్టి మీకు ఏం బెంగక్కర్లేదు. చాలా మంచి విషయాలు, శుభ విషయాలు అన్నీ వీళ్ళకి జరుగుతుంది. ఇలా ఐదో స్థానాన్ని బృహస్పతి చూస్తున్నారు. పిల్లలు వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. అదేలాగా ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అన్నీ పాజిటివ్గా వస్తుంది. ఇటువంటి విషయాలన్నీ బాగానే ఉంటుంది. అదేలాగా మనకు చూస్తే పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు కూడా ఈ టైం పీరియడ్లో ఉంది.
వేరే మనం చెప్తే వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం ఏమో బెటర్ అయిపోతుంది. అదేలాగా ఫారిన్లో వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకేమో ఈ టైం పీరియడ్లో పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. నవంబర్ ట్వంటీ ఎయిట్ తర్వాత మనం చెప్పుకోవచ్చు వీళ్ళకి వచ్చే పాజిటివ్ రిజల్ట్స్ ఏమో నవంబర్ ట్వంటీ ఎయిట్ తర్వాత వీళ్ళకి రావచ్చు. ఐదో స్థానంలోనేమో వీళ్ళకి మంగళుడు ఉన్నారు. నవంబర్ సెవెంటీన్ తర్వాత ఏమో సూర్యుడు కూడా ఉంటాడు కాబట్టి వీళ్ళ పిల్లల దగ్గర నుంచి ఒక శుభ ఒక శుభ న్యూస్ ఏదైనా ఒకటి మనకి రావచ్చు. అదంతా బాగానే ఉంటుంది. నాలుగో స్థానంలో ఉన్న శుక్రుడేమో నాలుగో స్థానంలోనే ఉంటారు స్ట్రాంగ్గా. కాబట్టి వీళ్ళకి సుఖస్థానంలో ఉన్నారు కాబట్టి అన్ని సుఖాలు వీళ్ళు అనుభవిస్తారు. ఈ టైంలో చదువుకునే పిల్లలు బాగా చదువుకుంటారు, అంతా బాగానే ఉంది, వీళ్ళ ఆరోగ్యం బాగుంటుంది.
ఈ రాశి వాళ్ళకి బిజినెస్ ఎలాగ ఉండబోతుంది ఈ నెల?
బిజినెస్ చేసే వాళ్ళకండి వీళ్ళకి పదో స్థానాధిపతి మంగళుడు ఏమో బాగానే ఉన్నారు. సో బిజినెస్ ఎక్స్పాన్షన్, బిజినెస్ గురించి ఏదైనా ఒక కొత్త విషయం వీళ్ళు ప్రయత్నించడం, అదేలాగా శుక్రుడు కూడా ఆ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి ఒక కొత్త మెలికలు వీళ్ళ బిజినెస్లో వీళ్ళు తీసుకురావచ్చు. దానివల్ల వీళ్ళకి లాభాలు రావచ్చు ఈ టైం పీరియడ్లో. బాగానే ఉంది.
ఉద్యోగస్తులకు ఈ నవంబర్ నెల ఎలాగ ఉండబోతుందండి?
ఎంప్లాయీస్కి అండి బాగానే ఉంటుంది. ఎందుకంటే ఆరో స్థానాధిపతి గురువు ఏమో అక్కడే ఉన్నారు, రాశిలోనే ఉన్నారు. అదేలాగా లీగల్ కేసెస్ ఏదైనా ఉంటే అది కూడా వీళ్ళకి సెటిల్మెంట్కి వచ్చే అవకాశాలు బాగున్నాయి. కాకపోతే ఏంటంటే బేసిక్గా మనకి నవంబర్ లెవెన్త్ లోపల ఇవన్నీ అయిపోతే వీళ్ళకి ఇంకా మంచి రిజల్ట్స్ వీళ్ళకి రావచ్చు. బేసిక్గా వాళ్ళ జాతకంలో ఏమో గురువు వక్రంగా ఉంటే ఆ వక్రమయ్యే పీరియడ్లో వీళ్ళకి మంచి రిజల్ట్స్ వీళ్ళకి రావచ్చు.
శుభకార్యాలు, అందులో పెళ్లి ఈ నెల జరిగే అవకాశాలు ఉందా?
శుభకార్యాలు చెప్పాను కదండి, మనం ఆల్రెడీ చెప్పాం. వీళ్ళకి గురువు ఒక దృష్టి ఏడో స్థానానికి ఉంది. గురువు వీళ్ళకి లగ్నంలోనే ఉన్నారు, తొమ్మిదో స్థానాధిపతి కాబట్టి పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు బాగుంది. ఐదో స్థానంలో ఐదో స్థానాధిపతి అక్కడే ఉన్నారు. అదేలాగా గురువు ఒక దృష్టి ఉంది కాబట్టి పిల్లలు కనే వాళ్ళకి ఇది మంచి సమయంగా ఉంటుంది. వాళ్ళకి శుభ శుభప్రసవం అని చెప్పొచ్చు. ఈ టైం పీరియడ్లో వాళ్ళకి బాగానే ఉంటుంది. ప్రాపర్టీస్ ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే ప్రాపర్టీస్ కూడా వీళ్ళకి కొనుక్కునే అవకాశాలు ఈ టైం పీరియడ్లో ఉంటుంది. వీళ్ళకి ఏమని చెప్పాలి, యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అటువంటి విషయాల్లో వీళ్ళకి వచ్చే అవకాశాలు కూడా ఉంది. కులదైవాల ఒక ఆశీర్వాదం వీళ్ళకి ఉంటుంది. దానివల్ల వీళ్ళు అక్కడికి వెళ్ళి వస్తే వీళ్ళకి ఇంకా మంచి రిజల్ట్స్ వీళ్ళకి తొందరగా తగ్గుతుందండి.
పిల్లల గురించి వాళ్ళ ఆరోగ్యం ఎలాగుంటుంది? ఫారిన్ ఆపర్చునిటీస్ ఏమైనా దొరుకుతుందా? హైయర్ స్టడీస్
పిల్లల పిల్లల ఆరోగ్యం గురించి చెప్పాలంటే ఆరోగ్యం గురించి ఏం ప్రాబ్లం లేదండి. రాశిలోనే మనకి బృహస్పతి ఉన్నారు కాబట్టి ఏం ప్రాబ్లమ్స్ ఉండదు. హెల్త్ వైజ్ బాగానే ఉంటారు.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు అబ్రాడ్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి మనకి నవంబర్ ట్వంటీ ఎయిట్ తర్వాత ఉన్న పీరియడ్ ఏమో వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ రావచ్చు, శాంక్షన్స్ రావచ్చు. అది ఎస్పెషలీ హయ్యర్ స్టడీస్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకంతా ఆ పీరియడ్ ఏమో మంచి రిజల్ట్ ఇస్తుందండి.
ఈ రాశి వాళ్ళకి ఏ పరిహారం చేస్తే బాగుంటుంది సార్?
పరిహారాలు అని చెప్పుకునే దానికి వీళ్ళకి ఏం లేదండి, బేసిక్గా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఎనిమిదో స్థానంలో వీళ్ళకి రాహు ఉన్నారు. ఆయనేమో తన స్థానంలోనకే వెళ్ళిపోతారు నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత. దానివల్ల ఇంట్లో ఒక చండీ హోమం కానీ ఏదైనా చేసుకుంటే మంచిది. అదేలాగా లేకపోతే ఇంట్లో రెగ్యులర్గా దుర్గమ్మ ఒక స్తుతులు వీళ్ళు పఠిస్తూ ఉంటే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది.
Thank you sir. కర్కాటక రాశి వాళ్ళకి టైం బాగుందండి. సార్ చెప్పినట్టు చిన్న పరిహారం మాత్రం చేయండి, చాలా బాగుంది మీకు time. Thank you sir.
Thanks అండి.